సోమరసం. సోమరసం ఆర్యులకు అతి ఇష్టం. దీని గురించి ఋగ్వేదంలో తొమ్మిదవ మండలం పూర్తిగాను, ఇంకా ఇతర మండలాల్లో వందలాది రుక్కులున్నాయి. సోమం దొరకంది కాదు. కుండల నిండా ఉండేది. వడకట్టిన సోమం అంటేనే వారికి బాగా ఇష్టం, పవిత్రం కూడాను. మధుచ్ఛంద ఋషి ఇలా అన్నాడు. స్వాదిష్టయా మదిష్టయా పవస్వి సోమధారయా ఇంద్రియా పాతవే సుతా. అంటే ఇంద్రుడు త్రాగుటకు వడకట్టబడిన ఓ సోమమా, నీవు స్వాదిష్టం మదిష్టం అయిన ధారతో ప్రవహించు అని అర్థం. సోమం రుచిగా ఉంటుంది, మత్తును కలిగిస్తుంది. అపామ సోమం అమృత భవేమ అంటే మేము సోమం త్రాగి అమరులమయ్యాం అని అర్థం. ఆర్యులకిది నిత్యం ఉండేది. సోమయాగంలో సోమం త్రాగే విధానం చెప్పబడింది. సోమం త్రాగుట, సాయంకాలం నృత్యం, పానగోష్ఠి ఆర్యుల సుఖజీవితానికి అభిన్నమైన అంగాలు. సోమాన్ని మనం భంగు అన్నామనుకోండి, మన పూర్వాచార పరాయణులు ఉలిక్కి పడతారు. కానీ మన ప్రాచీనులు మాత్రం సోమాన్ని గురించి చాలా చాలా కబుర్లు చెప్పారు. మూడున్నర వేల సంవత్సరాల పూర్వం కుండల కొలది రసం ఇచ్చే సోమలత ఇప్పుడు దొరకదంటే వీల్లేదు. ఈ భంగు అంతటా దొరుకుతుంది. తర్వాత కాలం సోమానికి అనేక దివ్య గుణాలు ఆపాదించారు. దీన్ని భంగు అంటే మన పెద్దలు ఊరుకోరు. కానీ ఆ దివ్య సోమం ఈనాటికి భంగు పేరుతో ఉంది. నేడు టిబెట్టులో సోమరాజం దొరుకుతుంది. పఠానులు భంగుని ఓమా అంటారు. సోమం హోమం అయ్యి చివరకు ఓమా అయ్యి ఉంటుంది. పాలు తేనె కలిపి సోమరసాన్ని తయారు చేసేవారు. ఇట్లు ఆర్యులు సోమరసాన్ని స్వాదిష్టంగా మదిష్టంగా తయారు చేసేవారు.